రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలైంది. ఎన్నికల సందర్భంగా రైతు డిక్లరేషన్లు, మహిళా డిక్లరేషన్లు, కార్మిక డిక్లరేషన్లు, అన్ని రంగాల కా వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి అనేక హామీలు ఇచ్చింది. ప్రధానంగా ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. పద్నాలుగు నెలల కాలం అవుతుంది. ఒక్క బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప మిగతా అన్నింటిలో ఫెయిల్ అయింది ప్రభుత్వం. కనుక ఈ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి ఈ నెల ముప్పైన చలో హైదరాబాద్ కార్యక్రమం చేపట్టింది సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ. ఫిబ్రవరి ఇరవై తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేపట్టింది. దీంట్లో అన్ని వర్గాల ప్రజలు హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా మేము వచ్చినటువంటి వంద రోజుల్లో ఈ హామీలన్నీ అమలు చేస్తామని ప్రకటించింది. కానీ మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తా ఉన్నది. ఇప్పటికీ దానికి ఏం ప్రణాళిక ఏమి లేదు. చేయూత చెప్పింది, మీరు ఒక్క రెండు నెలలు ఆగండి, రెండు వేలు తీసుకునే పెన్షన్ వాళ్ళందరూ కూడా నాలుగు వేలు ఇస్తామని ప్రకటించింది. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి ప్రధానంగా రైతు భరోసా, రైతు బంధు రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం మీకు పదివేలు ఇచ్చింది, మీరు రెండు నెలలు అయితే పదిహేను వేలు ఇస్తానని ప్రకటించింది. ఒక కారు ఎగ్గొట్టింది. మొన్న ప్రకటించింది కూడా చల్లగా పదిహేను వేలు కాదు పన్నెండు వేల పన్నెండు వేలు మాత్రమే ఇస్తానని, ఆరు ఆరు వేలు ఇస్తాం అని ఆరు వేలు రెండు నెలల్లో మేము ఇస్తాం నిమ్మలంగా అని చెప్పేసి ఇంకా వేస్తూనే ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఇరవై లక్షల పైగా రైతు కౌలు రైతులు ఉన్నారు. కౌలు రైతులకు కూడా పన్నెండు వేలు ఇస్తున్నాను సంవత్సరానికి. దానికి సంబంధించింది కూడా ఇంతవరకు ఏం ప్రకటించలేదు. అదేవిధంగా నిరుద్యోగ యువతకు సంబంధించింది కూడా నెలకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు. సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగ ఉద్యోగాలు ప్రకటిస్తా ఉన్నారు. ఉద్యోగ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పింది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ముప్పై వేల ఉద్యోగాలు తప్ప అదనంగా ఇచ్చినటువంటి పెద్దగా ఏం లేదు. అదేవిధంగా కార్మిక వర్గానికి సంబంధించినటువంటి రాష్ట్రంలో కోటి కోటి ఇరవై లక్షల మంది డెబ్బై ఐదు షెడ్యూల్డ్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ కార్మికులకు కనీస వేతనాలు సవరించి వాళ్ళ కనీస వేతనాలు ఇస్తానని ప్రకటించింది. అదేవిధంగా ఆశా అంగన్వాడీలకు మిడ్ డే మీల్స్ వాళ్లకు పద్దెనిమిది వేలు ఇస్తానని ప్రకటించింది. ఎక్కడ కూడా ఈనాటికి పద్దెనిమిది నెలల పద్ పద్నాలుగు నెలల కాలంలో ఏ ఒక్క దాని మీద కూడా ఇంతవరకు చర్చ జరగలేదు. అదేవిధంగా దానికి ఒక ప్రణా అమలు చేయడానికి ప్రణాళిక కూడా ఈనాటికి కూడా లేదు. దీంతో పాటుగా అన్ని హామీలతో పాటుగా ప్రధానంగా ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం ప్రజాస్వామిక హక్కులను కాలరాసింది, సభలు సమావేశాలు నడుపుకోవడానికి వీలు లేకుండా చేసింది. కనుక ఏడవ గ్యారంటీగా మీ అందరికీ కూడా ప్రజలకు ప్రజాస్వామిక హక్కు కల్పిస్తానని ప్రకటించింది. కానీ ఈ పద్నాలుగు నెలల కాలంలో చేసింది రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం లాగానే సభలకు సమావేశాలు ఇవ్వకుండా ప్రయత్నం చేసింది. మిని మినిస్టర్లు సీఎం గారు రాష్ట్రాల పర్యటన చేస్తున్నప్పుడు ప్రతిపక్ష పార్టీలని ఇతర నాయకులని ప్రశ్నించే గొంతుల్ని మొత్తం కూడా అరెస్టు చేసిన పరిస్థితి ఉంది. వీటన్నిటికంటే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్కౌంటర్లతోటి వాళ్ళ ఆదివాసులను హత్యలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆపరేషన్ కగార్ ఏదైతే మోడీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి ఈ దేశంలో నక్సల్ నక్సల్బరీలో ప్రారంభమైనటువంటి సిపిఎంఎల్ పార్టీని లేకుండా, ఆ భావజాలం లేకుండా మేము సమూలంగా నాశనం చేస్తామని ప్రకటిస్తూ ఉంది. దానిలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం నక్సల్ ప్రభావిత ప్రాంతాల రాష్ట్రాల ముఖ్యమంత్రులందరూ కూడా కలిసి, పోలీసు అధికారులందరూ కూడా కలిసి ఈ సైద్ధాంతిక భావజాలంతో ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీ నాయకుల్ని, అదేవిధంగా ఎంఎల్ పార్టీ నాయకుల్ని విప్లవ సంస్థలు లేకుండా మేము ఎన్కౌంటర్లో హతం చేస్తామని ప్రకటించింది. ఇప్పటికి దాదాపు సంవత్సర కాలంలో పద్నాలుగు నెలల కాలంలో మూడు వందల యాభై మంది దాకా బూటక ఎన్కౌంటర్లో కాల్చివేసింది. దీంట్లో మెజారిటీ ఆదివాసులే ఉన్నారు. ప్రధానంగా ఆదివాసీలని అడవి అడవి నుంచి బయటికి పంపడం ద్వారా ఖనిజ సంపదను మొత్తం కూడా కార్పొరేట్ సంస్థలకు ఇచ్చే విధంగా ఈ ఆపరేషన్ కగారు నడుస్తూ ఉంది. దాంట్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా భాగస్వామి అయింది. ఈ రాష్ట్రంలో కూడా ఎన్కౌంటర్లు చేసింది. కనుక వీటిని ఆపాలని మేము కోరుతా ఉన్నాం. కనుక ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను సత్వరం అమలు చేయాలని, బూటకపు ఎన్కౌంటర్లు ఆపాలని, ప్రజలకు ఇచ్చినటువంటి ప్రజాస్వామిక హక్కులు మీరు కాపాడాలని మేము చలో హైదరాబాద్ కార్యక్రమం చేపట్టాం ఫిబ్రవరి ఇరవైన. ఈ కార్యక్రమంలో రైతులు, అన్ని వర్గాల ప్రజలు పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.